హలో అందరికీ, welcome back to AnuKRVLOGS. నేను మీ అనురాధ. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి సూజీ రవ్వతో అదేవిధంగా ఆలూతో మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీని చూసేద్దామా. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, రుచిలో కూడా ఏ మాత్రం సందేహం లేదు. ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక గిన్నెని స్టవ్ పైకి పెట్టేసుకొని వన్ అండ్ హాఫ్ కప్ వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. మనకి వాటర్ కొంచెంగా వేడైపోయిన తర్వాత ఇందులోకి పావు టేబుల్ స్పూన్ వరకు ఉప్పుని, ఒక స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ మరుగుతూ ఉన్నప్పుడు స్పూన్తో మిక్స్ చేసుకొని మనం one and half cup water తీసుకున్నాం కదా, ఒక కప్పు వరకు రవ్వాని తీసుకోవాలి. ఒక చేత్తో రవ్వాని వేస్తూ ఇంకొక చేత్తో రవ్వాని కలుపుకోవాలి, లేదంటే మనకి ముద్దలు కట్టేస్తుంది. కాబట్టి ఈ విధంగా కలుపుతూనే రవ్వ మొత్తం దగ్గరికి వచ్చేంత వరకు కలుపుతూనే ఉడికించుకోవాలి. మనకి రవ్వ తొందరగానే దగ్గరికి వచ్చేస్తుంది. ఈ విధంగా దగ్గరికి వచ్చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మొత్తం చల్లారేంత వరకు పక్కనుంచుకోవాలి. ఆలోపు మనకి నేను రెండు బంగాళదుంపల్ని కట్ చేసుకొని ఉడికించుకొని తీసుకున్నాను. ఇక్కడ పైన తొక్కని తీసేసి చేత్తో కానీ స్మాషర్తో కానీ ఈ విధంగా మెత్తగా చేసుకొని పెట్టుకోవాలి. ఒక రెండు పచ్చిమిర్చిని, ఆనియన్స్ తరుగు, కరివేపాకు, కొత్తిమీర తరుగుని యాడ్ చేసుకోవాలి. ఒక చిన్న క్యారెట్ని కూడా తురుముకొని తీసుకుంటున్నాను. రుచికి సరిపడా ఉప్పు, పావు టేబుల్ స్పూన్ వరకు పసుపుని యాడ్ చేసుకొని ఇవన్నీ మంచిగా మిక్స్ అయ్యేంత వరకు స్పూన్తో కలుపుకోవాలి. ఇప్పుడు కలుపుకొని ఈ మిశ్రమాన్ని కూడా పక్కన ఉంచుకుందాం కొద్దిసేపటి వరకు. ఇప్పుడు ఇంకొక చిన్న గిన్నెని తీసేసుకొని అందులోకి రెండు స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్, ఒక స్పూన్ వరకు నువ్వులు, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, ధనియాల పొడి, గరం మసాలా, రెండు టేబుల్ స్పూన్ల వరకు రెడ్ చిల్లీ ఫ్లేక్స్, కొంచెం కొత్తిమీర తరుగుని కూడా యాడ్ చేసుకొని కలుపుకోవాలి. మనకి ఇక్కడ కన్సిస్టెన్సీ అనేది మరీ గట్టిగా కాకుండా ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉండాలి. ఇంకొక స్పూన్ వరకు వాటర్ని కూడా యాడ్ చేసేసుకొని కలుపుకోవాలి. పక్కనుంచేసి ఇప్పుడు పిండిని మనం రవ్వ మంచిగా దగ్గరకు వచ్చేసి మనకి పిండిలాగా అయిపోతుంది కదా. ఇప్పుడు కొద్దిసేపు మర్దన చేసుకోవాలి. పిండిని మనం ఎంత మంచిగా మర్దన చేసుకుంటే అంత సాఫ్ట్గా అవుతుందని గుర్తుంచుకోండి. ఈ విధంగా ఒక ముద్దలాగా చేసేసుకొని చేతికి కొంచెం ఆయిల్ని అప్లై చేసేసుకొని ముద్దలు ముద్దలుగా చేసుకొని పక్కనుంచుకోవాలి.
అన్నింటినీ ఒకేసారి చేసుకొని ముద్దలుగా పెట్టుకోవడం వల్ల ఈజీగా అయిపోతుంది చేయడానికి. కాబట్టి అన్నింటినీ చేసుకొని పక్కనుంచుకోవాలి. కిచెన్ ఫ్లోర్ పైన కానీ చపాతీ పీట పైన కానీ ఒక ముద్దని తీసేసుకొని కొంచెం కింద కూడా ఆయిల్ని అప్లై చేసుకోవాలి. లేదంటే అతుక్కపోతుంది కాబట్టి ఆయిల్ని అప్లై చేసుకొని మెల్లిగా ఒక చేత్తో ప్రెస్ చేస్తూ ఇంకొక చేత్తో కార్నర్స్ని అడ్జస్ట్ చేసుకోవాలి. మనకి మొత్తానికి రౌండ్ షేప్లో వచ్చే విధంగా చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనం ఆయిల్ని అప్లై చేసాం కాబట్టి కింద కూడా అతుక్కోకుండా ఉంటుంది. ఈ విధంగా రౌండ్ షేప్లో చేసేసుకొని మనం ముందుగా ఆలు మిక్స్ని పక్కన ఉంచుకున్నాం కదా, ఆ మిక్స్ని రెండు స్పూన్ల వరకు తీసుకొని మధ్యలో ఉంచేసి కొంచెం లైట్గా ప్రెస్ చేయాలి, మరి గట్టిగా కాకుండా నెమ్మదిగా ప్రెస్ చేసుకోవాలి. దీనిపైకి కవర్ చేయడానికి ఇంకొక ముద్దని తీసేసుకొని చేతిపైనే మెల్లిగా ప్రెస్ చేసుకొని తీసుకోవాలి. మొత్తానికి మనకు ఇక్కడ అనేవి రౌండ్ షేప్లో వచ్చే విధంగా చూసుకోవాలి. కార్నర్స్ని కూడా అడ్జస్ట్ చేస్తూ ఈ విధంగా చేతిపైనే చేసేసుకొని దానిపైకి కవర్ చేసేసుకొని మెల్లిగా ఇంకా కొంచెం ప్రెస్ చేసుకొని తీసేసుకోవాలి. అన్నింటినీ కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. అన్నీ ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్లో ఉంచేసుకొని తర్వాత మనం షాలో ఫ్రై చేసుకోవచ్చు. చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో మనకి. వీటిని మనం మినీ బర్గర్స్ అని కూడా అనొచ్చు. ఎంత హెల్తీగా ఉంటుందో. మనం బేకరీలలో వందలు వందలు ఖర్చు పెట్టి పిల్లలకి కొనియడం కంటే ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే ఈజీగా అయిపోతుంది. ఈ విధంగా చూసారా స్టఫింగ్ కూడా ఎంత బాగా బయటికి కనిపిస్తుందో. ఈ విధంగా అన్నిటినీ ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్లోకి ఉంచేసుకొని మనం ఇంకా వీటిని షాలో ఫ్రై చేసుకోవాలి. షాలో ఫ్రైకి ముందుగా మనకి ఇప్పుడు చేసుకున్న అన్నిటినీ మనం ముందుగా కార్న్ఫ్లోర్లో మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ మిక్స్లోకి డిప్ చేసుకుంటూ షాలో ఫ్రై చేసుకోవాలి. మనం వేసిన రెడ్ చిల్లీ ఫ్లేక్స్, నువ్వులు అనేవి మనకి చూడడానికి చాలా బాగా కనిపిస్తాయి. ఈ విధంగా వీటిని డిప్ చేసుకొని స్టవ్ పైకి ఒక ప్యాన్ని పెట్టేసుకొని ఒక మూడు నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకొని ఆయిల్ మంచిగా వేడైపోయిన తర్వాత మనం కార్న్ఫ్లోర్లో డిప్ చేసుకొని షాలో ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ కూడా ఏం ఎక్కువగా పీల్చుకోవు, చాలా తొందరగా అయిపోతాయి మనకి. చూస్తున్నారా, మనం కొత్తిమీర కొంచెం ఎక్కువగానే వేసుకుంటే కార్న్ఫ్లోర్లో చూడడానికి చాలా బాగుంటుంది. కొంచెం వేగిన తర్వాత ఇంకొక సైడ్ టర్న్ చేసుకొని మనం మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి వీటిని. ఈ విధంగా కాల్చేసుకొని ప్లేట్లోకి తీసేసుకొని ఇంకొక వాయిగా వేసేసుకొని మనకి ఇంకో కొంచెం కార్న్ఫ్లోర్ మిగిలిపోయినట్టయితే ఈ విధంగా పైన వేసుకొని కాల్ చేసుకోవడమే. ఈ విధంగా అన్నిటిని ప్రిపేర్ చేసుకొని వీటిని రైతాతో కానీ మనం ఏ చట్నీతో సర్వ్ చేసుకున్నా చాలా టేస్టీగా ఉంటాయి. ఉత్తిది కూడా తినేయొచ్చు. మీరు ట్రై చేసినట్టయితే మీకు ఈ రెసిపీ ఎలా కుదిరిందో మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని కమెంట్ సెక్షన్లో నాతో తెలియచేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇలాంటి మరెన్నో రెసిపీస్ మన ఛానల్లో ఉన్నాయి. ఒక్కసారి ANUKRVLOGS ఛానల్ని విజిట్ చేయండి. మీకు నా రెసిపీస్ నచ్చినట్టయితే please subscribe. Thanks for watching. Bye bye.